అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియోలో ఎప్పట్లాగే మార్నింగ్ రొటీన్ ఉంటుంది. ఇప్పుడు నవరాత్రులు కాబట్టి ఇంకా నవరాత్రులు అయిపోయే వరకు కూడా మార్నింగ్ రొటీనే ఉంటుంది. వీడియోస్ అన్నీ ఇంకా అలాగే వస్తాయి. ఫాస్టింగ్స్ ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా, ఒక పూట భోజనం. సో food అయితే ఎక్కువ ప్రిపేర్ చేయట్లేదు. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఫుల్ వ్లాగ్స్ చేయడానికి కూడా అంత వర్క్ అయితే ఏమి ఉండదు. మార్నింగ్ ప్రిపేర్ చేస్తే ఆ ఫుడ్డే మాకు ఇంకా మా అమ్మాయి స్కూల్ నుండి వచ్చిన తర్వాత తిన్నా కూడా అదే ఎనఫ్ అనిపిస్తుంది. ఎక్కువైతే తీసుకోము. సరే, ఇక్కడైతే ముందు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి రైస్ కడిగి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ రెండు కప్పులు రైస్ వేసాను. ఈ రైసు ఒక కప్పు ఎక్స్ట్రా వేయటం వల్ల మధ్యాహ్నం ఈవినింగ్ కూడా తినాల్సి వచ్చింది. నేనైతే మా అమ్మాయి వన్ టైం తిని ఇంకా వద్దని చెప్పేసి తినలేదు. ఏమాత్రం కొంచెం రైస్ ఎక్స్ట్రా వేసినా కూడా అది ఇంకా నేనే తినాల్సి వస్తుంది. అంటే మా వారు కూడా తినట్లేదు కాబట్టి వన్ టైమే తింటున్నారు కదా, ఇంకా ఆయన తినకపోతే అది మొత్తం నాకు పడిపోయిద్ది అనమాట. అందుకే కొంచెం వండేటప్పుడే చూసుకొని వేసుకుంటూ ఉండాలి. అంత ఎక్కువ ఆకలి అలా కూడా ఉండదు. అంటే అందరం తినము కాబట్టి మేమే ఇంకా కొంచెం కొంచెం అట్లా ఏదో టిఫిన్స్ అలా చేసుకుంటూ ఉంటాం ఎక్కువ. సరే, బియ్యం కడిగి పెట్టేశాను. ముందు రైస్ కడిగి పెట్టుకుంటే ఇంకా ఉడుకుతూ ఉంటుంది. కొంచెం టైం అయితే మనం వేరే పనులు చేసుకోవటానికి ఉంటుంది. ఇక్కడైతే దేవుడి దగ్గరికి ఈరోజు గారెలు చేద్దామని చెప్పేసి మినపప్పు నానబెట్టాను. మినపప్పుని ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. పొట్టు మినపప్పు అనమాట. ఇవి క్లీన్ చేయలేదు, నార్మల్గానే జస్ట్ పైన పైన కొంచెం ఒకటి రెండు సార్లు కడిగేసి వేసేస్తున్నాను. మనకి పొట్టు మినపప్పుతో కూడా గారెలు చాలా బాగుంటాయి కదా, ప్లెయిన్ అలా కాకుండా వైట్ మినపప్పు కాకుండా టేస్ట్ అయితే ఇలా బాగుంటాయి. నాకు ఎక్కువ ఇలా నచ్చుతూ ఉంటాయి. ఎక్కువగా ఎప్పుడైనా గారెలు చేస్తే ఇలాగే చేస్తూ ఉంటాను. సరే, ఈరోజు ఇంకా దేవుడి దగ్గర కూడా పెట్టుకుందాము. ఎంత కుదిరిన వరకు, మనకు వీలైనంత వరకు ఎంత కుదిరితే అంత పొద్దున్నే చేసుకునే టైం ఉంటే అలా చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మాకు ఇలా మనకి ఫెస్టివల్స్ టైంలో హాలిడేస్ అలా ఏమి ఉండవు కాబట్టి ఖచ్చితంగా కొంచెం మార్నింగ్ హడావిడే ఉంటుంది. ఇండియాలో అంటే మనకి ఫెస్టివల్స్కి దసరా ఇట్లా హాలిడేస్ ఎక్కువ వేస్తూ ఉంటారు కదా, ఇక్కడ అలా ఉండదు. ఖచ్చితంగా మనం ఇంకా స్కూల్ ఉన్నప్పుడు లంచ్ బాక్స్ ప్రిపరేషను ఇవన్నీ కొంచెం హడావిడిగానే ఉంటుంది. కుదిరిన వరకు మనకి ఎంత టైం ఉంటే అంత టైంలో మనం వండుకున్నదే కొంచెం దేవుడి దగ్గర పెట్టేసుకొని పూజ చేసుకోవచ్చు.
ఇంకా మినపప్పులో కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసేసుకొని ఇంకా గ్రైండ్ చేసేసుకున్నాను. వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేయలేదన్నమాట. కొంచెం మనం మినపప్పు వేసేటప్పుడు కొంచెం నీళ్ళు ఉంటుంది కదా, మరీ లూజ్ అయిపోయినా కూడా గారెలు రావు కదా సరిగా. ఇంకా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకొని దీనికి ఇప్పుడు మనం స్టవ్ పై బాండీ పెట్టేసుకొని ఆయిల్ పోసుకుందాం. మీరందరూ ఎలా చేస్తున్నారు నవరాత్రులు? ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు. ఏదో ఒకటి పని అయితే కొంచెం ఎక్కువే ఉంటుంది కదా సెలవుల్లో. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అందరూ ఊర్లు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు కొంచెం సిటీస్లో అలా ఉండేవాళ్ళు ఫెస్టివల్స్ అనగానే ఇంకా ఊరు వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఫెస్టివల్ టైంలోనే కదా పిల్లలైనా ఎవరైనా కొంచెం ఎంజాయ్ చేస్తారు, అందరినీ కలవటం కానీ అట్లా చాలా బాగుంటుంది. అలా అందరూ బాగా ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను. ఎంజాయ్ చేయండి మంచిగా ఫెస్టివల్స్ టైంలో. మంచి మంచి తినాల్సినవన్నీ వండుకొని హాయిగా ఎంజాయ్ చేయండి పిల్లలు అందరూ. ఇక్కడైతే ఇంకా ఆయిల్ కాగిన తర్వాత ఇంకా గారెలు వేసేస్తున్నాను. ఈరోజు ఇంకా ఇలా చేత్తోనే చిన్న చిన్న వేసేస్తున్నాను. ఇంకా క్లాత్ అలా రెగ్యులర్గా అయితే నేను క్లాత్ ఏదో ఒకటి పెట్టుకుంటా, కొంచెం పిండే అని చెప్పేసి నార్మల్గానే వేసేస్తున్నాను. ఇంకా రైసు గారెలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి food కొంచెం ఎక్కువే అవుతుంది, అందుకే కొంచెం తక్కువే వేసాను అనమాట గారెలకు కూడా. సరే, ఇంకా అటువైపు అవి వేగుతూ ఉంటే ఇటువైపు మనం ఇంకా పూజ పూజ సామాను క్లీన్ చేసుకోవటం, దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసుకోవటం, అట్లా అన్నీ ఒకేసారి అలా ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి అలా అనుకుంటే కొంచెం టైం పడుతుంది, టైం సరిపోదు కదా. ఇప్పుడు ఆ గారెలు అవన్నీ మనకు వేగేలోపు ఈ లోపంతా పూజ సామాను క్లీన్ చేసుకోవటం ఇదంతా ముందుగా, ఎందుకంటే కొంచెం అవి వేడిగా ఉంటాయి కదా రైస్ అయినా గారెలు ఇవి ముందు ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుంటే కొంచెం చల్లారుతాయి. ఈ లోపు మనం దేవుడి దగ్గర ఈ పనులన్నీ చేసుకోవచ్చు. మీలో ఎంతమంది రోజు నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటారు? చాలామంది అంటే కుదిరిన దాన్ని బట్టి కొంతమంది వీక్లీ వన్స్ అట్లా ఫ్రైడేస్ లేకపోతే సాటర్డే అని, కొంతమంది ఫెస్టివల్స్ టైంలో ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. అలవాటు ఉన్న వాళ్ళు రెగ్యులర్గా మనకి డైలీ అదొక పొద్దున్నే ఖచ్చితంగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే డైలీ పూజ ఉంటుంది కదా. ఏదైనా మన కంఫర్టబుల్ని బట్టి మనకి ఎలా కుదిరితే అట్లా చేసుకోవటమే. ఇక్కడైతే ఇంకా దేవుడి దగ్గర ముగ్గది వేస్తున్నాను అనమాట.
కొన్ని రోజులే కుదురుతుంది నాకు కూడా. ఇంకా ఫెస్టివల్ అప్పటికి ఎలా ఉంటుందో తెలియదు. ఆడవాళ్ళకి ఏదో ఒక అడ్డు వస్తూనే ఉంటుంది కదా, ఇంకంతే అనుకోవాలి. కుదిరినప్పుడు చేసుకోవటమే వీలైనంత వరకు. మనం ఎంతవరకు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు ఏదైనా నైవేద్యం అట్లా చేసి పెట్టుకోవటం కానీ, మన సాటిస్ఫాక్షన్ కోసం ఎలా కుదిరితే అలా చేసుకోవటమే. పీరియడ్స్ ఇవన్నీ అయితే మనం ఆపలేం కదా. ట్యాబ్లెట్స్ వేసుకోవటం ఇవన్నీ అయితే కరెక్ట్ కాదు కదా ప్రతిసారి. ఎప్పుడన్నా ఎమర్జెన్సీ టైంలో మనకి ఇంకా మరీ ఇంకా అది ఇంపార్టెంటు, ఖచ్చితంగా ఇది కావా, ఈరోజు అటెండ్ అవ్వాలి, చాలా ఇంపార్టెంట్ అనుకున్నవి అలాంటి వాటికి ఓకే. కానీ ఇంకా మనం అన్నిటికైతే ఇంకా యూజ్ చేయకూడదు. హెల్త్ పరంగా కూడా మంచిది కాదు కదా. వీలైనంత వరకు న్యాచురల్గా ఉన్నదాన్ని న్యాచురల్గా అలా ఉంచుకుంటేనే మంచిది. ట్యాబ్లెట్స్ వేసుకొని అట్లా అయితే రిస్ట్రిక్ట్ చేసుకోవద్దు, హెల్త్కి కూడా అంత మంచిది కాదు మనకి. ఏం పర్లేదు, ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు చేసుకోవటం అంతే, హ్యాపీయే కదా. ఇక్కడైతే ఇంకా గారెలు వేసేసాను. మనం ఇలా సపరేట్గా ఇలా నైవేద్యాలు చేసి పెట్టినా చేయకపోయినా పొద్దున్నే స్నానం చేసిన తర్వాత ఎలాగూ food ప్రిపేర్ చేస్తాం కదా, రైస్ అట్లా అలా రైస్ అయినా పెట్టేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా ఎక్కువగా అలా చేస్తూ ఉంటాను. ఇక్కడ పూజ అయితే ఫినిష్ చేసుకున్నాను. ఈరోజు అయితే ఇంకా గారెలు కొంచెం చక్కగా వేడివేడిగా రైస్ అయితే వండాను కదా, రైసు రైస్ మీద కొంచెం నెయ్యి అట్లా వేసి అలా కూడా నైవేద్యంగా పెడుతూ ఉంటాను. currys అంటే మనం ఆనియన్స్ ఇవన్నీ వేస్తాము, అవి వద్దు అన్నట్లు అంటారు కదా, అందుకోసం అని చెప్పేసి పెట్టను. ఎక్కువగా స్నానం చేసే వంట చేస్తాను కాబట్టి పొద్దున్నే లంచ్ బాక్స్లో కానీ అట్లా రైస్ ప్రిపేర్ చేస్తే ఇంకా రైస్ కూడా నేను దేవుడి దగ్గర అలా నైవేద్యంగా పెట్టేస్తూ ఉంటాను. ఆ రైస్ మళ్ళీ తర్వాత మనం తీసుకొని మామూలు రెగ్యులర్గా మనం తీసుకొని తినేయటం అట్లా చేస్తాం కదా. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇక్కడైతే క్యాబేజ్ కర్రీ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే అసలు సంగతి మర్చిపోయా, గారెల్లో అల్లం కూడా వేశాను. అసలు వీడియో తీయలేదో లేకపోతే తీసిన క్లిప్ మిస్ అయిందో తెలియదు కానీ అది లేదనమాట. అదే మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ఉప్పు జీలకర్ర వేసాను కదా, తర్వాత అల్లం తురుము అవి కూడా వేసాను, మిస్ అయింది.
అల్లం గారెలు వేద్దామని అల్లం వేసి దాంట్లో అల్లం అసలు ఆ క్లిప్పే లేదు, మర్చిపోయి అసలు పోయింది. కెమెరా ఆన్ చేయలేదేమో మరి, లేదనమాట. చాలా బాగా వచ్చినాయి టేస్ట్ అయితే. ఇంకా దేవుడికి పెట్టేటప్పుడు ఆనియన్ అవి వేయం కాబట్టి వేయలేదన్నమాట. ఆ తర్వాత వేద్దాం అనుకున్నాను, ఇంకా సరే ఎందుకులే కొంచెం పిండే కదా అని మొత్తం అలాగే చేసేసాను. టేస్ట్ బాగున్నాయి. పొట్టు మినపప్పుతో చేసుకోండి, హెల్త్కి కూడా మంచిది, తినచ్చు అప్పుడప్పుడు. కలర్ ఒకటే కదా చేంజ్ అయ్యిద్ది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటాయి. సరే ఇంకా పూజ అయితే ఫినిష్ అయింది. ఇక్కడ రైస్ వండాను కదా, కొంచెం కర్రీ చేద్దామని చేస్తున్నాను. కొంచెం రసం కూడా ఉన్నాయి. సరే ఈరోజు అయితే ఒక కర్రీయే చేస్తున్నా. ఇంకా ఇంకొక కర్రీ చేస్తే మాత్రం మిగిలిపోతూ ఉంటాయి food, మళ్ళీ అదే ఫుడ్ని మళ్ళీ నెక్స్ట్ డే అలా ఎందుకులే అని చెప్పేసి కొంచెం క్యాబేజ్ ఉంటే క్యాబేజ్ టమాటా వేసి కర్రీ చేస్తున్నాను. స్టవ్ పై గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకొని వేయించుకొని ఇంకా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, ఉల్లిపాయలు, అలాగే ఇంకా టమాటా మొత్తం ఒకేసారి వేసేస్తున్నాను. జనరల్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేటప్పుడు currys ఫాస్ట్గా అయిపోవాలంటే ఇంక ఇంతే కదా. ఉల్లిపాయలు వేసుకొని వేయించుకొని మళ్ళీ వేసుకొని వేసుకొని అంటే టైం సరిపోదు పొద్దున్నే. ఉల్లిపాయలు, క్యాబేజీ, టమాటా, ఒక టమాటా తీసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఇందులో మనం ఇంకా టేస్ట్కి తగినట్లుగా కొంచెం పసుపు వేసుకొని ఉప్పు కారం వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవటమే. కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇలా కర్రీ చేసుకున్నప్పుడు కూడా పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. కొంచెం మసాలా టేస్ట్ లాగా అలా వస్తుంది కర్రీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇంకా కొబ్బరి అలా ఏం యాడ్ చేయట్లేదు. కొంచెం పసుపు వేసుకొని ఇంకా ఉప్పు కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టేయటమే. ఇలా అయితే మనకి ఏముంది, ఇంకా ఎక్కువసేపు ఏం పట్టదు, కొంచెం ఫాస్ట్గానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అలా ఉడుకుతుంది, ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. పెద్ద ప్రాసెస్ ఏం కాదు కదా, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటి కర్రీసే మనకి చాలా బాగుంటాయి రైస్లో తినేటప్పుడైనా. ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఎక్కువ ఎక్కువ మసాలాలు వేసుకొని రోజు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలాలు ఇవన్నీ వేసుకొని తింటే కడుపులో మంట అయితే వస్తుంది కదా. రోజు అలా అయితే తినలేము. రెగ్యులర్గా మనం ఏ food అయితే అలవాటు పడి ఉంటామో ఆ ఫుడ్డే మనకి ఈజీగా ఉంటుంది ప్రిపేర్ చేసుకోవటము, తినడానికి కూడా టేస్ట్ కూడా బాగుంటుంది అనుకుంటాను నేను. చూడండి కర్రీ అయితే ప్రిపేర్ అయింది. ఇంకా కర్రీ పక్కన పెట్టేసుకొని ఇంకా మొత్తం పొద్దున్నే మా హస్బెండ్కి మా అమ్మాయికి ఇది food అయితే పెట్టేశాను. ఇంకా తిన్న తర్వాత కొంచెం ఇంకా గిన్నెలు ఇవన్నీ ఉంటే ఇంకా సర్దేస్తున్నాను అనమాట.
ఇలా సింపుల్గా మనం క్యాబేజ్తో ఇలా చేసుకోవచ్చు. పెసరపప్పు వేసుకొని అయినా కొబ్బరి వేసుకొని ఎలా చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటాయి. ఇక్కడైతే ఇంకా కర్రీ అంతా ప్రిపేర్ అయింది. పక్కన పెట్టేసి ఈ గిన్నెలు ఉన్నాయి కదా, బాక్సులు ఇవన్నీ, ఇంకా మనకి లంచ్ బాక్సులు ఉన్నప్పుడు బోల్డ్ అన్ని ఉంటాయి. నైట్ కడిగి పెట్టిన గిన్నెలన్నీ అలా స్టాండ్లో ఉండిపోతాయి. అవన్నీ ఇంకా ఇప్పుడు వన్ బై వన్ మళ్ళీ షెల్ఫ్లో సర్దేసుకుంటే మళ్ళీ ఇప్పుడు తిన్న గిన్నెలన్నీ కడిగి మళ్ళీ పెట్టుకోవాలి కదా. ఇంక బాక్సులు, స్పూన్స్ ఇవన్నీ మొత్తం సర్దేస్తున్నాను అన్నమాట. సరే అండి, చూసారు కదా వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. Thank you so much support చేస్తున్నందుకు. ఈ రోజుకి వీడియో అయితే ఇంతేనండి, ఉంటాను. Bye, thank you.